శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2020 సంవత్సరం సంవత్సర ఫలాల్లో భాగంగా ఈ కన్యా రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఎలా ఉంటుందనేటువంటిది తెలుసుకుందాం. ఈ కన్యా రాశి అనగానే మనకి ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, అలాగే హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల వరకు మాత్రమే మనం కన్యారాశి కింద పరిగణిస్తాం. సహజ సిద్ధంగానే సున్నితమైన మనస్తత్వం కలిగినటువంటి కన్యారాశి వాళ్ళకి, అలాగే ఎవరైనా సరే పక్కన ఉన్నటువంటి వాళ్ళు ప్రోత్సహించే కొద్దీ వీళ్ళ బుద్ధి ప్రజ్ఞ మరింత వికసించేటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి మనస్తత్వం ఉన్నటువంటి కన్యారాశి వాళ్ళకి 2020 సంవత్సరం కొంచెం విచిత్రంగా గడవపోతుంది. అంటే ఈ 2020 సంవత్సరంలో కన్యారాశి వాళ్ళకి ప్రధాన గ్రహాలైనటువంటి ఈ శని జనవరి 23వ తారీఖు నుంచి 4వ స్థానం నుంచి 5వ స్థానంలో ప్రవేశిస్తున్నాడు. అంటే అర్ధాష్టమ శని దోషం వెళ్ళిపోతుంది. ఇక గురుడు చతుర్థ స్థానం నుంచి పంచమ స్థానంలో నీచ స్థితిలోకి మార్చి 30వ తారీఖున ప్రవేశిస్తున్నాడు. తదుపరి మళ్ళీ జూను 30వ తారీఖున తిరిగి వక్రించి మరలా ధనుసు రాశిలో ప్రవేశిస్తున్నాడు. ఇక రాహుకేతువులు సెప్టెంబర్ 24 వరకు దశమంలో రాహువు, చతుర్థంలో కేతువు సంచరిస్తున్నారు. ఆ తర్వాత భాగ్యంలో రాహువు, తృతీయ స్థానంలో కేతువు సంచరించడం అనేటువంటిది ఈ కన్యారాశి వాళ్ళకి ప్రధానమైన ఫలితాలని నిర్దేశిస్తోంది. ఈ కన్యారాశి వాళ్ళకి ఈ పంచమ స్థానంలో నీచభంగ రాజయోగం జరగడం వలన వీళ్ళ పరిస్థితి ఈ సంవత్సరం చాలా ఉన్నతమైనటువంటి స్థితికి వెళుతుంది. అయితే ఆ స్థితికి వెళ్ళటానికి వీళ్ళు అధికంగా శ్రమ చేయాల్సినటువంటి పరిస్థితి, ఎక్కువ ఎఫర్ట్ పెట్టాల్సినటువంటి పరిస్థితి అన్ని రంగాల్లో ఉన్నటువంటి కన్యారాశి వాళ్ళకి గోచరిస్తోంది. అంటే విజయం లభించటం ఖాయం, కానీ నీచభంగ రాజయోగం అవటం వలన శ్రమానంతరం పోరాటం చేసిన తర్వాత మాత్రమే విజయం లభిస్తుంది. ఇది ఇంత స్పష్టంగా ఎందుకు చెప్పబడుతోందంటే, ఈ గురుడు నీచ స్థానంలో మకర రాశిలో శనితో కలిసి పంచమ స్థానంలో ఉండడం వలన, ఈ కన్యారాశిని చూడడం వలన వీళ్ళకి ఈ సంవత్సరం సువర్ణాభరణాలు ప్రాప్తిస్తాయి. అలాగే నూతనంగా గృహాన్ని కానీ వాహనాన్ని కానీ ఖచ్చితంగా కొనుగోలు చేస్తారు. పుణ్యక్షేత్రాలన్నింటినీ కూడా సందర్శన చేస్తారు. గంగా స్నానం చేస్తారు, తీర్థయాత్రలు చేస్తారు, పుణ్యక్షేత్రాలన్నింటినీ చూడగలుగుతారు. దక్షిణ భారతదేశ యాత్రలు సైతం చేసేటువంటి మంచి అనుకూలమైన దిశగా, అనుకూలమైన స్థితిగా ఈ గ్రహచారం అనేటువంటిది కన్యారాశి వాళ్ళకి గోచరిస్తోంది. అయితే ఇక్కడ ఈ కన్యారాశి వాళ్ళకి పోరాటం చేయవలసిందే అని చెప్పడానికి కారణం ఏంటంటే, ఈ కన్యారాశి వాళ్ళు సహజంగానే పక్కన ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ప్రోత్సహించే కొద్దీ మంచి ఫలితాలని పొందుతారు. ఎవరైతే పక్కన చేరినటువంటి శత్రువులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇక నువ్వెందుకు పనికిరావు, నీ వల్ల కాదు అని నిరుత్సాహపరిచేటువంటి పరిస్థితి ఉన్నటువంటి వాళ్ళు పక్కన వాళ్ళు ఎవరైనా ఉండేటట్లయితే విజయాలను సాధించలేక ఆ పనిని మధ్యలో వదిలిపెట్టేటువంటి మనస్తత్వం ఈ సంవత్సరం కన్యారాశి వాళ్ళకి గోచరిస్తోంది. కనుక ఇలా పక్కనే ఉండి వెన్నుపోటు పొడిచేటువంటి శత్రువుల్ని అర్జెంటుగా అత్యవసరంగా ఈ సంవత్సరం దూరం పెట్టి తీరాల్సిన పరిస్థితి ఈ కన్యారాశి వాళ్ళకి ఈ సంవత్సరం గోచరిస్తోంది. ఇక ఎవరైతే మిమ్మల్ని ప్రోత్సహించి చక్కగా ముందడుగేయించగలుగుతారో వాళ్ళతో మాత్రమే మీరు కలిసి ప్రయాణం చేయటం అనేటువంటిది చెప్పదగిన సూచన. వాళ్ళని మాత్రమే మీ వ్యాపార భాగస్వాముల్ని చేసుకోవాలి, వాళ్ళని మాత్రమే మీరు స్నేహితులుగా అంగీకరించాలి. ఇటువంటి పరిస్థితి కనుక ఉండేటట్లయితే ఈ 2020 సంవత్సరం కన్యారాశి వాళ్ళకి అనుకోని విజయాల్ని సంప్రాప్తింపజేస్తుంది. అనుకోని పేరు ప్రతిష్టలు వస్తాయి, అనూహ్యంగా ఆర్థికమైనటువంటి లాభాలు కలుగుతాయి, ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. ఈ అర్ధాష్టమ శని అయిపోవడం వలన వీళ్ళకి ఇంతకాలం పడ్డటువంటి కష్టాలన్నిటికీ ఈ 2020 సంవత్సరంతో తెరబడి ఇక మంచి జీవితాన్ని, మంచి జీవనాన్ని కొనసాగించేటువంటి పరిస్థితి ఈ 2020 సంవత్సరంలో కన్యారాశి వాళ్ళకి ఖచ్చితంగా వస్తుంది. ఇక ఈ భూ సంబంధమైనటువంటి స్థిరాస్తి కొనుగోలు అమ్మకాలు చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి చాలా కాలంగా ఈ వ్యాపార వ్యవహారాలు జరక్క ఎంతో ఇబ్బందులకి గురయ్యి అప్పులు చేసి రుణాలు చేసి అవి తీర్చలేక ఇబ్బంది పడినటువంటి ఈ స్థిరాస్తి వ్యాపారులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇది ఈ సంవత్సరం 2020 సంవత్సరం గోల్డెన్ డేస్ కింద చెప్పబడుతున్నాయి. అర్ధాష్టమ శని అయిపోయింది, మీకు ఖచ్చితంగా ఈ సంవత్సరం స్థిరాస్తి వ్యాపారం వృద్ధి చెందుతుంది. ఇక భవన నిర్మాణ రంగానికి అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్, బిల్డింగ్స్, కాంట్రాక్ట్స్, అలాగే రోడ్ కాంట్రాక్ట్స్, అలాగే ప్రాజెక్ట్స్ చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి చిన్న స్థాయి వాళ్ళ దగ్గర నుంచి బిల్డర్స్, కాంట్రాక్టర్స్ వరకు కూడా ఈ 2020 సంవత్సరం మంచి మంచి అవకాశాలని ఇస్తుంది. కొత్త ప్రాజెక్ట్స్ని చాలా సక్సెస్ఫుల్గా చేపడతారు, సక్సెస్ఫుల్గా పూర్తి చేసేటువంటి పరిస్థితి కూడా ఈ 2020 సంవత్సరంలో కన్యారాశి వాళ్ళకి గోచరిస్తోంది. ఈ 2020 సంవత్సరంలో బంగారం ధర పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ పెరిగినప్పుడు ఎవరు కొనలేని పరిస్థితి ఉన్నంత దూరం పెరిగే పరిస్థితి ఉంది. అయినప్పటికీ కూడా ఈ కన్యారాశి వాళ్ళు సువర్ణాభరణాలని కొనుగోలు చేస్తారు. సహజంగానే ఈ కన్యారాశి వాళ్ళు సహజంగానే పొగడ్తలకి పొంగిపోతారు. మీకు పంచమ స్థానంలో నీచభంగ రాజయోగం జరగటం వలన మీరు స్నేహితుల రీత్యా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎవరైతే మిమ్మల్ని అనవసరంగా పొగిడి బుట్టలో వేసుకుని మోసం చేసే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ పొగడ్తలు చేసేటువంటి శత్రువుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితి ఉంటుంది. ఇక ఈ కన్యారాశి వాళ్ళు ఈ సంవత్సరం నీచభంగ రాజయోగం పంచమ స్థానంలో జరగటం వలన పూర్తిగా సువర్ణాభరణాలు కొనుగోలు చేస్తారు, స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. వివాహ ప్రయత్నం చేసేటువంటి వాళ్ళు ఎవరైతే కన్యారాశి వాళ్ళు ఉంటారో మంచి వివాహ సంబంధాలు వస్తాయి, ఖచ్చితంగా వివాహం జరుగుతుంది. అలాగే ఈ కన్యారాశి వాళ్ళకి 10 మంది ఏమనుకుంటారో అనేటువంటి అనుమానాలు వదిలిపెట్టేసేసి మీరు అనుకున్నది మీరు అనుకున్నట్లుగా గనక చేయగలిగితే ఈ సంవత్సరం మీకు లభించినన్ని విజయాలు ఏ రాశి వాళ్ళకి లభించవని చెప్పడం అతిశయోక్తి కాదు. మీకున్న పరిస్థితి రీత్యా మీరు ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అంటే సహజంగానే ఒక విషయాన్ని 10 మందితో డిస్కస్ చేసి ఆ 10 మంది 10 రకాల సలహాలు ఇవ్వటం వలన మీ బుద్ధి, ప్రజ్ఞ, తెలివితేటలు అన్ని ఇంటెలిజెన్స్ కూడా నీరుగారిపోయేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. వాటిని పక్కన పెట్టి ఆత్మవిశ్వాసంతో ఏదనుకుంటారో అదే ప్రణాళికాబద్ధంగా గనక ఈ సంవత్సరం చేయగలిగితే ఏ రాశి వాళ్ళు పొందనటువంటి విజయాలని ఈ 2020 సంవత్సరంలో కన్యా రాశి వాళ్ళు పొంది తీరుతారని చెప్పడంలో ఎంత మాత్రం సందేహం లేదు. ఇక ఈ కన్యారాశిలో ఉన్నటువంటి విద్యార్థులకి ఈ సంవత్సరం అనూహ్యంగా మంచి విజయాలు లభిస్తాయి. క్యాంపస్ సెలక్షన్స్లోనే ఉద్యోగాలు వస్తాయి, మంచి శ్రేణిలో ఉత్తీర్ణులవుతారు. ఇక ఈ కన్యారాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తులకి గత కొద్ది కాలంగా రుణాలు చేయవలసినటువంటి పరిస్థితి నుంచి బయటపడి మీ వ్యాపారాన్ని విస్తరించుకోగలుగుతారు. గతంలో ఒక రుణం చేసి దాన్ని తీర్చడానికి, వడ్డీ తీర్చడానికి, వడ్డీ అసలు కలిపి తీర్చడానికి మరల వడ్డీకి అప్పు తెచ్చుకునేటువంటి పరిస్థితుల నుంచి ఈ కన్యారాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తులు అందరూ కూడా బయటకు వచ్చేటువంటి పరిస్థితి స్పష్టంగా ఈ 2020 సంవత్సరంలో గోచరిస్తోంది. ఇక ఈ 2020 సంవత్సరంలో ప్రభుత్వోద్యోగులకి ఖచ్చితంగా మంచి డిప్యుటేషన్తో కూడినటువంటి మంచి చోట్లకి ట్రాన్స్ఫర్స్ అవటం, మంచి ప్రమోషన్స్ రావటం, మంచి గుర్తింపు రావటం అనేటువంటిది సంభవిస్తుంది. ఈ కన్యారాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి చిన్న ఇబ్బంది ఏమిటంటే ప్రజాకర్షణ, జనాకర్షణ తగ్గుతుంది. అయినప్పటికీ కూడా బ్యాక్డోర్ నుంచి ఉన్నతమైన పదవుల్ని పొందేటువంటి స్థితి, ఈ విచిత్రమైన పరిస్థితి. అంటే జనాకర్షణ తగ్గుతుంది, పదవి వస్తుంది. ఈ విచిత్రమైన ద్వంద్వ పరిస్థితి ఈ కన్యారాశి రాజకీయ నాయకులకి పంచమ స్థానంలో ఏర్పడినటువంటి నీచభంగ రాజయోగం వలన తప్పనిసరిగా కలుగుతుంది. ఇక సినీ, టీవీ రంగ ఆర్టిస్టులు, సింగర్సు, మ్యూజిస్ట్స్ అంటే మ్యూజిక్ ప్లే చేసే వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం మంచి ప్రోత్సాహకాలు వస్తాయి, అవార్డులు, రివార్డులు పొందుతారు. ఆర్థికంగా కూడా మంచి బలమైన స్థితికి చేరతారు. ఈ ఎంతో కాలంగా సొంత గృహాన్ని ఏర్పరచుకోవాలనుకున్న వాళ్ళకి ఈ సంవత్సరం అత్యంత యోగ్యమైన కాలంగా గోచరిస్తోంది. ఇక ఎంతో కాలంగా సంతానం కోసం ఎదురు చూస్తున్నటువంటి కన్యారాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ సంవత్సరం ఖచ్చితంగా వీళ్ళకి పుత్ర సంతాన ప్రాప్తి, సంతాన ప్రాప్తి ఖచ్చితంగా ఉన్నటువంటి పరిస్థితి ఈ సంవత్సరం గోచరిస్తోంది. ఇక కన్యారాశి స్త్రీలు సహజంగానే బంధుప్రీతి, కుటుంబం అంటే ఆపేక్ష, కుటుంబం పట్ల పాకులాడటం అంటే భర్త బిడ్డలు అనేటువంటి విషయం పట్ల పాకులాడటం అనేటువంటిది జరుగుతుంది. వాళ్ళకి ఎంతో కాలంగా వాళ్ళు ఎంత చాకరీ చేసినా, ఎంత శ్రమపడినా గుర్తింపు లభించినటువంటి పరిస్థితుల్లో వీళ్ళకి ఈ సంవత్సరం వీళ్ళని గుర్తించి గౌరవించేటువంటి సంస్కృతి కుటుంబంలో మొదలవుతుంది. విందు వినోద కాలక్షేపాలు చేస్తారు. అలాగే ఈ కన్యారాశి వాళ్ళు ఈ సంవత్సరం నూతన ఫర్నిచర్ని, గృహాలంకరణ సామాగ్రిని కొంటారు. ఈ కన్యారాశి వాళ్ళ ఇంట్లో ఈ 2020 సంవత్సరంలో శుభకార్యాలు జరుగుతాయి. ఈ శుభకార్యాలకి విపరీతంగా ఖర్చు చేస్తారు. అయితే ఆ ఖర్చు చేసే క్రమంలో భాగంగా రుణాలు తక్కువ చేయడం అనేటువంటిది చెప్పదగిన సూచన. కారణం ఏంటంటే కన్యారాశి వాళ్ళకి రుణాలు తీరడం కొంచెం కష్టం అవుతుంది. కారణం వాళ్ళకి ఈ పంచమ స్థానంలో కుజుడు గురుడితో శనితో కలిసి ఉండడం వలన ఈ సంవత్సరం చేసేటువంటి రుణాలను తీర్చడం కాస్త కష్టంతో కూడుకుని ఉంటుంది. కాబట్టి అప్పులు చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని రుణాలు చేయటం అనేటువంటిది కన్యారాశి వాళ్ళకి ముఖ్యంగా, అతి ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచనగా భావించవచ్చు. ఇక ఈ స్టాక్ మార్కెట్స్, స్పెక్యులేషన్స్, షేర్స్లో ఉన్నటువంటి కన్యారాశి వాళ్ళు ఆచితూచి పెట్టుబడులు పెట్టేటట్లయితే మంచి లాభాల బాట పడతారు. బుల్ మార్కెట్ బాగుంటుంది, స్టాక్ మార్కెట్ రైజింగ్లోనే ఉంటుంది కనుక కాస్త ఆలోచించి కనుక పెట్టుబడులు పెట్టగలిగితే మంచి లాభాలని పోగు చేసుకుంటారు. ఇక ఈ కన్యారాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఆకస్మిక ప్రయాణాలు సూచిస్తున్నాయి. ఈ ప్రయాణాల వల్ల మంచి లాభాలని కూడా పొందుతారు. పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు. ఇష్టదేవత దర్శనాన్ని పొందగలుగుతారు. ఇక ఆరోగ్య విషయకంగా ఈ కన్యారాశి వాళ్ళకి సహజంగానే మానసికమైన బాధ ఎక్కువ ఉండడం వలన వీళ్ళకి జీర్ణ సంబంధమైన వ్యాధులు, లివర్కి సంబంధించిన వ్యాధులు, చర్మ వ్యాధులు, అలాగే ఈ తల, వెన్ను, మెడ వంటి నొప్పులు తరచుగా వీళ్ళని బాధ పెట్టేటువంటి పరిస్థితి ఈ సంవత్సరం గోచరిస్తోంది. వాటికి పరిహారంగా నేను చెప్పేటువంటి రెమెడీస్ని కనుక పాటించగలిగితే మీరు ఈ చిన్నపాటి కొద్దిపాటి అనారోగ్యాల నుంచి బయటపడగలుగుతారు. ఎవరైనా సరే ఈ కన్యారాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఎవరికైనా సరే ఈ కాలసర్పదోషం ప్రబలంగా ఉండటం వలన సర్పదర్శనం కల్లో కలిగేటువంటి పరిస్థితి ఉంది. కొద్దిపాటి పనుల్లో ఆటంకాలు కలిగేటువంటి స్థితి కూడా గోచరిస్తుంది. కనుక ఈ కన్యారాశి వాళ్ళు ఈ కాలసర్ప దోషానికి శ్రీకాళహస్తిలో సర్పదోషానికి శాంతి పూజ చేయించుకోవాలి. అలా చేయించుకునే ఏ సంకల్పంతో అయితే ఈ పూజ అక్కడ జరిపించుకుంటారో ఈ కన్యారాశి వాళ్ళకి ఖచ్చితంగా మనస్సంకల్పం నెరవేరుతుంది. కొంతమంది అంత దూరం మేము పోలేము, ప్రస్తుతం మాకు అర్జెంట్ రెమెడీ, చిన్న రెమెడీ ఏదన్నా చెప్పమని మమ్మల్ని చాలామంది అడుగుతుంటారు కనుక మీరు ఆచరించదగ్గ ఒక చిన్న రెమెడీ చెప్తాను. మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో సుబ్రహ్మణ్య, కుమారస్వామి, షణ్ముఖ వంటి పేర్లు కలిగినటువంటి బ్రాహ్మణుడికి కానీ, ఒక ఎర్రటి బ్రాహ్మణుడికి కానీ, అలాగే 14, 12, 16, 18 సంవత్సరాల్లో పెళ్లి కాని బ్రహ్మచారి అయినటువంటి బ్రాహ్మణుడికి కానీ ఒక మెరూను వస్త్రాల జతని 2 నాగపడిగలతో సహా దానం ఇచ్చి నాకు కాలసర్పదోషం పోవాలని సంకల్పం చెప్పి దానం ఇచ్చినట్లయితే మీరు కాళహస్తి వెళ్ళొచ్చినంత ఫలితం కలుగుతుంది. ఖచ్చితంగా మీ మనస్సంకల్పం నెరవేరి తీరుతుంది. ఇక ఈ గురుగ్రహ అనుగ్రహం కోసం మీరు ఎప్పుడూ కూడా కన్యారాశి వాళ్ళు పసుపు రంగు కర్చీఫ్ను దగ్గరుంచుకోండి. దీనివలన సంతాన పురోభివృద్ధి కలుగుతుంది. మంచి విద్యార్థులకైతే బుద్ధి ప్రజ్ఞ డెవలప్ అవుతాయి. అలాగే వ్యాపారస్తులకైతే మంచి ధనాభివృద్ధి కలుగుతుంది. అలాగే గురుగ్రహ అనుగ్రహం కోసం కన్యారాశి వాళ్ళు ఖచ్చితంగా ప్రతి గురువారం రావి చెట్టుకి నీళ్లు పోసి ప్రదర్శనలు చేయగలిగితే, 11 ప్రదర్శనలు చేయగలిగితే మంచి శుభ ఫలితాలని పొందుతారు. ఒకవేళ అక్కడ ప్రదర్శన చేసే ఫెసిలిటీ కనుక లేకపోయేటట్లయితే కనీసం ఆత్మ ప్రదక్షిణ నమస్కారం అన్నా చేయాలి, లేదా కనీసం నమస్కరించినంత మాత్రంతో ఈ గురుగ్రహ అనుగ్రహం కలుగుతుంది. కారణం ఏంటంటే రావి చెట్టుకు అధిదేవత అయినటువంటి గురుగ్రహం ఈ సంవత్సరం మీకు పంచమ స్థానంలో నీచ స్థితిలో ఉండటం వలన మీకు కొద్దిపాటి ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు, సంతాన రీత్యా చిక్కులు కలిగించేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. దాన్ని నివారించుకోవడానికి చిన్న రెమెడీ ద్వారా మీరు మంచి ఫలితాన్ని పొందగలుగుతారు. ఇలా గనక చేసినట్లయితే మీకు మంచి ఆర్థిక అభివృద్ధి కలుగుతుంది, స్త్రీలకి సువర్ణాభరణ లాభం కలుగుతుంది. ఇక ఈ నేను ఇందాక చెప్పినటువంటి అనారోగ్యాలతో బాధపడుతున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒక కుక్కకి ప్రతి మంగళవారం, ముఖ్యంగా 7 మంగళవారాల పాటు ఆహారం పెట్టగలిగిన, రొట్టెలు పెట్టగలిగిన మీకు కేతుగ్రహ శాంతి జరిగి దీర్ఘకాలిక అనారోగ్యాల నుంచి ఖచ్చితంగా బయటపడతారు. అలాగే శుక్రవారం పూట ఆవుకి గడ్డి పెట్టడం వలన మీకు బాధకుడైనటువంటి శుక్రుడి యొక్క ఇబ్బంది నుంచి కూడా బయటపడగలుగుతారు. ఇది ఎందుకు చెప్తున్నామంటే ఈ సంవత్సరం కన్యారాశి వాళ్ళకి భార్యాభర్తల మధ్య కొద్దిపాటి అవగాహన లోపం ఎక్కువగా ఉండే పరిస్థితి గోచరిస్తోంది. ఇలా భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్న వాళ్ళు ప్రతి శుక్రవారం మర్చిపోకుండా ఆవుకి గడ్డి పెట్టడం కానీ, తవుడు పెట్టడం కానీ, అలా ఆవుకి ఆహారాన్ని అందించడం కనుక జరిగితే లేదా బెల్లం పెట్టడం కానీ, ఇటువంటి వాటిల్లో ఏదో ఒకటి ప్రతి శుక్రవారం కనుక పాటించగలిగితే మీకు ఖచ్చితంగా భార్యాభర్తల మధ్య సఖ్యత ఏర్పడుతుంది. భార్యాభర్తల మధ్య సఖ్యతకి కారకుడు శుక్రుడు కనుక ఆ శుక్రుడి యొక్క అనుగ్రహం లభించి మీకు మంచి వైవాహిక బంధం అనేటువంటిది ఈ సంవత్సరం ఏర్పడుతుంది. ఇకపోతే మీ కన్యారాశి వాళ్ళకి అనుకూలమైన తేదీలుగా 5, 14, 23గా చెప్పబడుతుంది. అంటే ఏ నెలలో అయినా సరే ఈ తేదీల్లో ముఖ్యమైన కార్యక్రమాలు చేయండి, ప్రముఖుల్ని కలవండి, ఉద్యోగ అన్వేషణ చేసేవాళ్ళు కానీ, నూతన వ్యాపారాలు చేసేవాళ్ళు కానీ, ఏదైనా సరే ముఖ్యమైన పని చేయాలనుకున్నప్పుడు ప్రతి నెలలో 5, 14, 23 తేదీల్లో ప్రయత్నించేటట్లయితే మీకు విజయం సిద్ధిస్తుంది. మీ లక్కీ నెంబర్ 5. అంటే మీరు కొనేటువంటి ఈ సంవత్సరం నూతన గృహ వాహనాలు కొనేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తుంది. మీరు బండి కొన్నా కారు కొన్నా దాని టోటల్ నెంబరు 5 అయ్యేటట్టుగా కనుక చూసుకునేగలిగేటట్లయితే మీకు అది మంచి విజయాన్ని, అదృష్టాన్ని మీకు కలిగిస్తుంది. ప్రతికూలమైన తేదీలుగా 8, 9 చెప్పబడుతోంది. అంటే మీరు ఏ నెలలో అయినా 8, 9 తారీఖుల్లో వీలైనంత వరకు కొత్త పనులు చేయకుండా ఉండటం చాలా మంచిది. అలాగే మీ వాహనాలకి టోటల్ నెంబర్ 8 కానీ 9 కానీ రాకుండా చూసుకోవటం మరింత మంచిది. అలాగే ఈ కన్యారాశి వాళ్ళకి అనుకూలమైనటువంటి వారాలుగా బుధవారం, గురువారం అని తెలియజేయబడుతోంది. అలాగే అనుకూలమైన కలర్ అంటే లక్కీ కలర్గా గ్రీన్ కలర్ని, అలాగే స్కై బ్లూ కలర్ని చెప్పడం జరుగుతోంది. అంటే ఈ రెండు రంగులు మీకు lucky colours. Lucky number 5. నేను చెప్పినటువంటి ఈ అదృష్టవంతమైన తేదీలని, అదృష్టవంతమైన వారాలని, అదృష్టవంతమైన కలర్స్ని వాడండి. అలాగే ఈ కలర్స్ ఏవైతే ఉంటాయో వాటిని మీ దుస్తులుగా కానీ, గ్యాడ్జెట్స్గా కానీ, వాహనాల రంగులుగా కానీ వాడగలిగేటట్లయితే మీకు మంచి అనుకూల ఫలితాలు వస్తాయి, విజయం అనేటువంటిది సంప్రాప్తం అవుతుంది. అలాగే ఈ ముఖ్యంగా కన్యారాశి వాళ్ళకి ఈ సంవత్సరం సంతానం విషయంలో కొన్ని ప్రత్యేకమైన పరిస్థితులు గోచరిస్తున్నాయి. కారణం ఏంటంటే ప్రథమ సంతానం బాగుంటే ద్వితీయ సంతానానికి ఇబ్బంది కలిగే పరిస్థితి, ద్వితీయ సంతానం బాగుంటే ప్రథమ సంతానం డిస్టర్బ్ అయ్యేటువంటి పరిస్థితి ఈ సంవత్సరం గోచరిస్తుంది. కనుక సంతాన అభివృద్ధి కోసం మీరు ఇందాక నేను చెప్పినట్టుగా ఈ గురుగ్రహ అనుగ్రహం కోసం రావి చెట్టుకు నీళ్లు పోయటం, అలాగే ఇంకొక ముఖ్యమైన పనిగా కాకికి అన్నం పెట్టడం కనుక చేయగలిగేటట్లయితే సమస్త శని దోషాలు తొలగిపోయి మీకు సంతానం మంచి వృద్ధిలోకి వస్తుంది. గురువుకి అనుగ్రహం కోసం రావి చెట్టుకు నీళ్లు పోయటం వలన, పసుపు రంగు కర్చీఫ్ని దగ్గర ఉంచుకోవటం వలన సంతానంలో పురోగతి వస్తుంది. స్త్రీ సంతానం అనేటువంటిది మీకు చాలా అభివృద్ధి చెందేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. ఇకపోతే చివరగా చెప్పాలంటే ఈ కన్యా రాశి వాళ్ళకి ముఖ్యంగా నేను చెప్పినట్లుగా మిమ్మల్ని వెన్నుతట్టి ప్రోత్సహించి అయిన వాళ్ళని, ఆప్తులని దగ్గర పెట్టుకోండి. మిమ్మల్ని పొగడ్తలతో మోసం చేసే వాళ్ళని ఈ సంవత్సరం స్పష్టంగా దూరం పెట్టండి. ముఖమాటానికి పోవద్దు. అలాగే ఆత్మవిశ్వాసాన్ని పెంపొందింప చేసుకోండి. ఈ నేను చెప్పిన జాగ్రత్తలు పాటించి, నేను చెప్పిన రెమెడీస్ పాటించి ఈ కన్యారాశి వాళ్ళు ఈ సంవత్సరం మంచి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, ధనకనక వస్తు వాహనాలతో, మంచి పదవులతో, చక్కటి ఆరోగ్యాన్ని, మంచి చక్కటి ధనలాభాలని పొందాలని, పొందుతారని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.